Listen.
Friends, ఇది వచ్చేసి ఒరిస్సాలో ఇది స్కూల్ అండి. సో ఇటువైపు వచ్చేసి లొకేషన్ చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ సోలార్ సిస్టమ్ అయితే పెట్టారు. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఒక టెంపుల్ ఉందండి. ఇది చాలా ఫేమస్ ఒరిస్సాలో. ఇక్కడనే మనకి జాతరలు అవి జరుగుతాయి, ఈ రికార్డ్ డ్యాన్స్ అట్లాంటివి జరుగుతాయండి. చాలా ఫేమస్ ఇది. ఇక్కడ ఈ టెంపుల్ ఏది?
టెంపుల్ ఇది సాయిరామ్ టెంపుల్ ఇది.
ఓకే,
ఇది కూడా ఈ మధ్యనే కట్టారు, మొత్తం డెవలప్ చేశారు బాగా.
ఈ మధ్యనే కట్టారా?
ఈ మధ్యనే కట్టారు.
ఓకే, మనమైతే స్టెప్స్ ఎక్కుకుంటా పైకి వెళ్ళాలన్నమాట.
ఇదైతే రామాలయం ఇది.
రామాలయం టెంపులా?
ఇది రామాలయం.
ఇక్కడ పెళ్ళిళ్ళు అట్లాంటివి కూడా జరుగుతాయి కదా?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఏం లేవు, ఇక్కడ కొత్త కట్టారు అది కళ్యాణ మండపము. అక్కడ ఫంక్షన్లు గట్రా అన్నీ అవుతూ ఉంటాయి.
ఓకే ఓకే, మీకైతే లోపల చూపిస్తాను చూడండి. ఇది చాలా ఫేమస్ కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను, మీకు చేసి చూపిస్తాను
మొత్తం వస్తారు, చాలా మంది వస్తారు చుట్టుపక్కల. ఇదంతా మనుషులతో నిండిపోతుంది మొత్తం. ఇదంతా క్లీన్ చేస్తారు ఇప్పుడు యాత్ర అయ్యేటప్పుడు.
కదా. ఇప్పుడు లోపల ఎవరైనా పూజారి ఉంటారంటావా?
ఉంటారు కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళు అయితే లేరు. ఉన్నట్టున్నారు.
ఓకే, ఇదేం టెంపుల్ అన్న?
రామాలయం.
రామాలయం. ఓకే
ప్రతి శ్రీరామనవమికి ఇక్కడ యాత్ర అవుతుంది, గ్రాండ్గా చేస్తారు మొత్తం.
ఓకే,
ఇదంతా డెకరేషన్ పెడతారు.
ఈ మొత్తమా? ఓకే,
ఆ చివరి నుంచి ఈ చివరికి కడతారు మనకు.
ఫస్ట్ అయితే మనం ఇటు సైడ్ చూపిస్తామండి. మరి చింటూ బాబు అయితే ఈడున్నాడు కాపలుగా. బాగుంది. ఇది దేనికి సంబంధించింది అంట?
ఇక్కడ మామూలుగా ఏమైనా చేయడానికి ముందు లేకుండా ఇది కూడా ఇప్పుడే కట్టారు.
మ్యారేజ్ అట్లాంటి. ఓకే, అంటే అదేమ అవునా, బాగుంది. ఇక్కడ ఏదైతే ఏదో వంటలు చేస్తున్నారు.
ఎవరో వంట చేస్తాను.
అంటే చిన్న ఫంక్షన్లు అట్లాంటివి చేసుకుంటారు కదా.
చిన్న చిన్న వనభోజనం దేవుడు.
చూద్దాం, అది కూడా బాగుంది. ఇక్కడ సరదాగా ఫ్యామిలీతో ఇక్కడ చిన్న పండుగలు అట్లాంటివి జరుపుకుంటారు. చూస్తున్నారు కదండి, టెంపుల్ అయితే చాలా బాగుంది.
ఇచ్చి మన బాబు వెళ్ళాడు.
ఇటువైపు అవునా, ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చా?
ఇలా కూడా ఉన్నది Hadubhangi తావ. వెళ్ళొచ్చు.
ఓకే ఓకే. అంటే ఇది ఏ ఊరు అంటారు? ఇది ఇది కూడా అడ్డుబంగేనా?
Hadubhangi ఇది. ఊరు మొత్తం ఇది.
ఊరు మొత్తమా? అంటే ఎన్ని ఇల్లులు ఉన్నాయంట?
మినిమం ఉంటాయి ఒక 1000 గడప దగ్గర, ఇంకా పైన ఉంటాయి, నాకు ఐడియా లేదు పెద్దగా.
ఓకే
ఇది అంగలబడిద్ది.
బ్రో, నువ్వు ఒడియా చదువుకున్నావా తెలుగు చదువుకున్నావా?
నేను ఒడియా చదివాను కానీ తెలుగు వచ్చు, ఎక్కువ తెలుగే మాట్లాడతాను, నాకు ఒడియా రాదు పెద్దగా.
తెలుగు వచ్చా అంటావా? ఓకే.
చదువు మధ్యలో ఆపేశాను నేను.
అంటే మీది అడ్రస్ అట్లాంటివి ఒడిశానా లేకపోతే ఆంధ్రానా?
ఒరిస్సా మొత్తం ఒరిస్సా ప్రూఫ్లే ఉన్నాయి.
చూస్తున్నారు కదా అండి, ఒరిస్సా అయినా ఇంత స్పష్టంగా తెలుగు మాట్లాడుతున్నారు. సో చాలా వరకు అయితే అందరూ ఇలానే తెలుగు నేర్చుకుంటారు, తెలుగు ఎక్కువ మాట్లాడతారు.
మొత్తం ఇక్కడ తెలుగు ఎక్కువ మాట్లాడతారు, ఒడియా తక్కువ ఒరిస్సా కానీ. ఇది అంగలబడిద్ది Hadubhangi.
ఇది అంగన్వాడి. ఆల్రెడీ అయితే ఉన్నారు పిల్లలు ఉన్నట్టుగా ఉన్నారు లోపల అయితే. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇక్కడ లొకేషన్ అయితే ఇదే అండి. మేమైతే చెప్పులు వేసుకొని రాలేదు. సో ఇంతవరకు అయితే చూపిస్తున్నాం మీకు. తిరిగి అయితే పైకి అయితే వెళ్ళిపోదాం మనం.
అక్కడ ఉన్నాడు కదా అతనే పంతులు, అతని పేరు సంతు బాబు.
అతనేనా? సంతు బాబు. ఓకే,
అయితే అయిపోతుంది అట్లా.
పంతులు ఈ అన్నయ్య గారే అండి.
తాగలేదు ఉండి అయిపోతుంది.
ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వస్తున్నాడు అండి చింటూ బాబు. కొత్తగా అంటే ఇది చెట్లన్నీ నాటారంట అండి. బాగుంది కదా గార్డెన్ అయితే, చాలా బాగుంది. ఇక్కడ నుంచి పైనుంచి అయితే మొత్తం సిటీ అనేది కనిపిస్తుంది. సిటీ అంటే ఊరు అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఒక విగ్రహం ఉంది.
ముందైతే అంత చిన్నగా ఉంటుంది కాబట్టి ఇది మొత్తం ఇప్పుడు చేశారనమాట, మొత్తం కట్టారు.
ఫ్రెండ్స్, టెంపుల్ అయితే చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ పైనుంచి చూస్తే ఈ కొండ పైనుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, భలే కనిపిస్తుంది. సో మనం అయితే కిందకైతే వెళ్ళిపోదాం. బ్రదర్ చెప్పండి.
అయితే ఇక్కడే చదివేవాడిని నేను. రేయింపల్లికి ఇక్కడికే వచ్చాను స్కూల్ పిల్లలు అంతా.
ఓకే, ఎన్నో క్లాస్ వరకు చదువుకున్నా ఇక్కడ?
7th class వరకు చదివాను ఇక్కడ.
అవునా,
ఈ స్కూల్ పేరు బంగ్లా స్కూల్ అంటారు ఇక్కడ.
ఓకే
ఇక్కడ ఇప్పుడు కూడా బాగా డెవలప్ చేశారు ఇదంతా, ఈ మధ్యనే కట్టారు ఆ స్కూల్ మొత్తం.
ఓకే. అంటే ఒక్కడవే చదువుకున్నా ఫ్యామిలీ అంటే ఇక్కడ
మా ఫ్రెండ్స్ ఉన్నారు, బోల్డ్ మంది ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళందరూ కొంచెం చిన్న చిన్న జాబులు దాకా చేస్తున్నారు. నేను మాత్రం బైక్ మెకానిక్ నేర్చుకుని అలా గ్యారేజ్ పెట్టుకుని ఆటో నెక్స్ట్ తిప్పుతున్నా.
షాప్ నేమ్ ఏంటి?
మహేష్ షాప్ అంటారు అంతే. మహేష్ అంటే అందరికి తెలుస్తుంది ఇక్కడ లోకల్లో.
ఓకే, ఒకసారి నేను మొబైల్ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతావా లైవ్లో?
చెప్తాను. 8144915442.
ఎక్కడి వరకు వస్తా మేబీ ఒకవేళ పంక్చర్ అయిపోతే?
మినిమం 10 కిలోమీటర్ల వరకు వస్తాను ఏడనే. పెద్ద వెహికల్స్ అక్కడికి వచ్చి చేస్తాను.
ఓకే, అంటే ఎట్లా?
మనకి ఆటో ఉన్నది కాబట్టి ఆ వీలు ఇప్పేసి ఇక్కడ తెచ్చి షాప్ దగ్గర చేసి మళ్ళీ తీసుకొస్తాను అడిగి.
ఓకే ఓకే, సూపర్ అండి నిజంగా. అయినా ఎట్లా అంటే చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మేబీ మనకి ఇప్పుడు కస్టమర్స్ కావాలన్నా కూడా ఇలా చేస్తే బాగుంటుంది.
మ్యాక్సిమం ఇక్కడ ఎవరైనా పంచర్ అయితే బయట నాకే ఫోన్ చేస్తారు, నేనే వెళ్తాను.
ఓకే
ఇక్కడ ఉన్న వాళ్ళు షాప్ దగ్గర పని చేస్తారు, బయటకు వెళ్ళారనమాట.
ఓకే.
అక్కడికి వెళ్ళినందుకు అమౌంట్ కొంచెం ఎక్కువ తీసుకుంటాం.
సో మనకి ఇక్కడే రికార్డ్ డ్యాన్స్ అవి జరుగుతుందని చూపించాను కదా.
ఈ సాయిరామ్ టెంపుల్ ఇది కొత్త కట్టారు, వెళ్దామా అక్కడికి?
ఇగో సాయిరామ్ టెంపుల్ అంట, ఇది కొత్తగా కట్టారంట. ఇక్కడ వచ్చేసి ఫంక్షన్లు అట్లాంటివి జరుపుకుంటారు కదా, దానికోసం అయితే ఇక్కడ అరేంజ్ చేశారంట. సో ఇదే అండి రికార్డ్ డ్యాన్స్ ఇక్కడ నుంచి మనకి జరుగుతాయి.
వచ్చారు.
అంటే ఢీ షో నుంచి ఎవరైనా వచ్చారు ఇక్కడికి?
మహేష్ వచ్చాడు, చాలా మంది వచ్చారు, గ్రూప్ మెంబర్స్ అందరూ వచ్చారు. పొట్టిగా ఉంటాడు కదా, అతని పేరు నాకు తెలియదు, అతను కూడా వచ్చాడు మాకు ఈసారి.
ఓకే, అవునా, సరే ఈసారి కూడా వచ్చే అవకాశం ఉందనుకుంటా.
వస్తారు, ప్రతిసారి వస్తుంటారు, బుక్ చేస్తుంటారు, గ్రాండ్గా చేస్తారు ఇక్కడ యాత్ర.
ఓకే ఓకే. సో మనమైతే లోపలికి అయితే వెళ్ళి చూద్దాం.
బయట నుంచి చాలా మంది ఉన్నారు. ఆడ పైన ఉన్నారు కదా, ఇది కొత్త కట్టారు సాయిరాం గుడి. లోపల ఇక్కడ భోజనం పెడుతుంటారు వండుకొని. ఇక్కడైతే చిన్నగా రాయి ఒకటి ఉండేది, అక్కడ అతను పూజ చేశాడు. అప్పుడు పట్టణం దేవుడు సాయిరాం ఫోటోతోని అలా మొత్తం ఇది కట్టారు. అతని వల్ల అయింది గుడి. అతను ఇప్పుడు లేరు, చనిపోయినారు. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది మాత్రం.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒరిస్సాలో అయితే ఫస్ట్ టెంపుల్ అయితే మీకు చూపించాను అనమాట. సో ఇది చాలా ఫేమస్ అండి, ఇది ఫేమస్ కాబట్టి మీకు చూపించాను.
చుట్టుపక్కల వాళ్ళల్లా ఇక్కడికి వస్తారు బాగా.
చుట్టుపక్కల ఉన్న మొత్తం పబ్లిక్ మొత్తం అందరు ఇక్కడికి వచ్చి పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు చిన్న ఫంక్షన్ అట్లాంటిది కూడా చేసుకుంటున్నారు కదా. అప్పుడు ఎప్పుడో వచ్చాను అనమాట చిన్నగా ఉన్నప్పుడు మా బాబాయ్ మ్యారేజ్కి ఈ టెంపుల్కి. తర్వాత ఈ బ్రదర్తో ఇప్పుడు వచ్చాను, బాగుంది. ఇక్కడైతే సమ్మర్ టైంలో రికార్డ్ డ్యాన్స్, బుర్రకథ ఒక 10 రోజులు, అది ఎండాకాలం టైంలో జరుగుతుంది కదా
శ్రీరామనవమికి సమ్మర్లో మొత్తం కోతలు అయిపోయాక వస్తాయి.
అది. చూడండి, మీరు కూడా ఒకసారి రావాలనుకుంటే ఇక్కడికి రాండి, ఒక 10 days time spend చేసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.